రైతు సోదరులకు నమస్కారం. నేను Nacro Biotech ఫర్టిలైజర్ కంపెనీ నుండి మాట్లాడుతున్నా. రైతులు అధిక దిగుబడి పొందడానికి మీ ముందుకి నాక్రో వారి నాక్రో శక్తిని తీసుకొచ్చాను. ఇది ఒక Plant Growth Promoter. దీంట్లో humic, fulvic, amino, seaweed, silicon ఇంకా ఆర్గానిక్ కార్బన్ ఉంటాయి. దీన్ని అన్ని రకాల పంటలకి అన్ని దశల్లో ఉపయోగించుకోవచ్చు. శక్తిని వాడడం వల్ల వేరు వ్యవస్థను బలపరుస్తుంది, పూత పింద రాలకుండా ఉంటుంది, కాయ సైజును పెంచుతుంది, అలాగే కొమ్మలు ఎక్కువగా రావడానికి ఉపయోగపడుతుంది. శక్తిని ఎలా వాడాలో తెలుసుకుందాం. దీనిని పిచికారీ చేసుకోవచ్చు, మొక్క మొదలు దగ్గర వదులుకోవచ్చు, డ్రిప్ లో కూడా వదులుకోవచ్చు. పిచికారీ చేసుకుంటే ఒక లీటర్ శక్తిని వంద లీటర్ల నీళ్ళలో కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. మొక్క మొదలు దగ్గర వదులుకున్న లేదా డ్రిప్ లో వదులుకున్న ఐదు లీటర్ల శక్తిని రెండు వందల లీటర్ల నీళ్ళలో కలుపుకొని వదులుకోవాలి. దీని గురించి మరింత సమాచారం కోసం కింద ఉన్న నంబర్ను సంప్రదించండి. Thank you.